హలో అండి, ఈరోజైతే పెసరపప్పు అటుకులతో హల్వా ఎలా చేయాలో చూద్దాం. శ్రావణమాసం స్పెషల్. ముందుగా మనం డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. కాజు, బాదం, కిస్మిస్ అయితే తీసుకున్నాను. 2-3 యాలకులు, మన అటుకులు, పెసరపప్పు, జిఆర్బి నెయ్యి అండి. స్వీట్స్కి జిఆర్బి నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పెసరపప్పుని కొంచెం కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం గీ వేసేసుకొని ఇందాక తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. గీలో తక్కువ మంట పైన ఫ్రై చేసుకుంటే డ్రై ఫ్రూట్స్ అనేది చక్కగా ఫ్రై అవుతాయి. మనకు తింటూ ఉంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయిన డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇందాక మనం కడిగి పెట్టుకున్న దొడ్డటుకుల్ని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలా అయితే మనకి హల్వాలో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పచ్చి వాసన అనేది లేకుండా. మిగిలిన నెయ్యిలో ఇందాక మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్ పెసరపప్పుకి 3 కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి మనం, కరెక్ట్గా సరిపోతుంది. అటుకులకైతే ఏం అవసరం లేదు మనం వాటర్ వేసుకునేది, పెసరపప్పు ఉడకడానికి మాత్రమే మనం వేసుకోవాలి. ఒక 50% అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం దాంట్లో ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు వేసేసుకోవాలి, బెల్లం వేసుకోవాలి, కొన్ని పాలు పోసుకొని ఇలా లిక్విడ్గా ఉంచుకొని ఖీర్ లెక్క కూడా తినొచ్చు, దగ్గరికి వేసుకొని హల్వా లెక్క కూడా వేసుకోవచ్చు. ఇలా అయినా బాగుంటుంది టేస్ట్, అలా చేసుకున్నా బాగుంటుంది. శ్రావణ మాసంలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రసాదాలు కావాలి కాబట్టి సో ఇలా మనకి నచ్చినట్టు అలా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. ఇప్పుడు అంతా మెల్ట్ అయిపోయింది కదా బెల్లం, మనం నెయ్యి వేసుకొని ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని అంతా చక్కగా మిక్స్ చేసేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ పెసరపప్పు అటుకుల హల్వా రెడీ. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వరలక్ష్మి వ్రతంకి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ కూడా చేయండి. Thank you.